ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. గడిచిన రోజంతయు మమ్మల్ని కాచి దాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్ననైనా వారు చేసే పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు ఈరోజు ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభు, వారికి మంచిగా ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. వారు చేసే ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభు. ఎంతోమంది బిడ్డలు అప్పుల బాధలో ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారి అప్పుల నుండి విముక్తి కలగజేయండి ప్రభు. సొంత గృహాలు లేక ఎంతోమంది బిడ్డలు సతమతమవుతున్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి సొంత గృహాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. ఎంతోమంది చిన్న బిడ్డలు అనారోగ్యాలు పాలవుతున్నారు ప్రభా. వారిని అనారోగ్యాల నుండి కాపాడి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి సిగురింపును దయచేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు దేశ విదేశాల్లో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఉన్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గల్ఫ్ దేశాలలో ఎంతోమంది బిడ్డలు ఉద్యోగాల కోసం వెళ్ళి మగ్గిపోతున్నారు ప్రభా. అక్కడ సరైన ఉద్యోగాలు దొరక్క, అక్కడ చెప్పేది ఒకటి, అక్కడ తీసుకెళ్ళిన తర్వాత చేయించే ఉద్యోగాలు వేరని చెప్పి చెప్తూ ఉన్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి మంచి ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. చాలామంది బిడ్డలు ఈరోజు ప్రయాణాల్లో ఉన్నారు ప్రభా. వారిని సక్రమంగా గమ్యం చేర్చేలాగా సాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. హాస్పిటల్ ఐసీయూలో ఎంతమంది బిడ్డలు వైద్యం పొందుతున్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉదయకాలంలో వారికి ఆరోగ్యం, ఆయుష్, బలాన్ని ఇవ్వండి ప్రభా. వారు త్వరగా కోలుకునేలా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో మీరు ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన. గడిచిన దినమంతా మమ్మల్ని కాచి దాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని నాయన. ఈరోజు ఇంటర్ విద్యార్థులకు రిజల్ట్స్ వస్తుంది ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతమంది బిడ్డలు కష్టపడి ఈ యొక్క ఎగ్జామ్స్ రాశారు ప్రభా. వారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి, ప్రతి ఒక్కరు కూడా ఉత్తీర్ణులై వారి భవిష్యత్తుకు బాట వేసుకునేలాగా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. తల్లిదండ్రులు ఫీజులు కట్టలేక ఎంతోమంది ఉన్నారు ప్రభా. స్కూల్, కాలేజీలో వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. పిల్లలు కూడా తల్లిదండ్రుల బాధను తెలుసుకుని వారు సక్రమంగా చదువుకుని బంగారు భవిష్యత్తుకు బాట వేసుకునేలాగా సాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
ఇంకెవరైతే మారు మనసు రక్షణ పొందలేదో వారందరూ కూడా మారు మనసు రక్షణ దయచేయండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఎంతోమంది అనాథ బిడ్డలు ఉన్నారు ప్రభు, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారికి ఏ ఆసరా లేకుండా రోడ్డు మీద ఉన్నారు ప్రభు. ప్రభుత్వ అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాలు కట్టించేలాగా సాయం చేయండి తండ్రి. చాలామంది బిడ్డలు అనేక రకాల వ్యాధులతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు ప్రభు. వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభు, వారి వ్యాధి బాధల నుంచి విముక్తి కలగజేయండి ప్రభు. చాలామంది బిడ్డలు ఈ ఉదయకాలంలో పెళ్లి రోజు, పుట్టినరోజులు జరుపుకుంటున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, వారికి ఆయుష్ ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా. వారి కుటుంబాలు మారు మనసు రక్షణ పొందేలాగా సాయం చేయండి తండ్రి. దేశానికి కాపలా కాస్తున్న జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు రాత్రనక పగలనక దేశానికి సేవ చేస్తున్నారు ప్రభు. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఆయుష్ ఆరోగ్యం ఇవ్వండి ప్రభు. వారి కుటుంబాలు మారు మనసు రక్షణ పొందేలాగా సాయం చేయండి తండ్రి. వారిని కాచి కాపాడండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు వివాహాలు జరిగి సంతానం కలగకుండా ఉన్నారు ప్రభువా. వారికి సంతానాభివృద్ధి ఇవ్వండి ప్రభా. వారికి గర్భఫలం తెరవండి తండ్రి. వారి కుటుంబాభివృద్ధికి తోడ్పడండి ప్రభా. ఎంతోమంది మనోవేదనతో గురవుతూ ఉన్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉదయకాలంలో వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. అప్పుల బాధలు ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ప్రభు. వారిని మీరు రక్షించండి, కాపాడండి ప్రభా. పంటలు వేసి దిగుబడులు సరిగా రాక వారు ఎన్నో ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు ప్రభువా. ఎందరో రైతులు, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి కుటుంబాలకు ఆసరాగా నిలవండి తండ్రి. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సాయం చేయండి ప్రభా. అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రజలకు మెరుగైన ప్రజాసేవ వారు అందించేలాగా సాయం చేయండి తండ్రి. హాస్పిటల్ సిబ్బంది జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పోలీసు వారిని సిబ్బంది చేసుకోండి ప్రభా. మున్సిపాలిటీ వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అన్ని రకాల డిపార్ట్మెంట్ వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్కరు కూడా సక్రమంగా పనిచేసి ప్రజలకు సేవ చేసేలాగా సాయం చేయండి ప్రభా. ఈ వేసవి కాలంలో కొన్ని గ్రామాలకు త్రాగడానికి నీరు కూడా సరిగా అందట్లేదని తెలుస్తూ ఉంది ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మారుమూల గ్రామాలలో నీరు దొరక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉదయకాలంలో వారికి నీరు దొరికేలాగా సాయం చేయండి ప్రభా. అధికారులతో మాట్లాడి వారికి మంచి నీరు అందేలాగా సాయం చేయండి తండ్రి. యేసయ్య, ఈరోజు ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఉదయకాలంలో వారు ఎందు నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు, వారిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. అప్పుల బాధలు, పిల్లల చదువులు, ఉద్యోగాల నిమిత్తం అని చెప్పి చెప్తా ఉన్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి, ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేము తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించండి ప్రభా. మా బంధువులను, మా ఇరుగు పొరుగు వారిని, మా స్నేహితులను, మా రక్త సంబంధికులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
पवित्र आत्मा, पवित्र।